అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్, సున్నా వడ్డీ పథకాల ద్వారా ఇప్పటికే డబ్బులు జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా డబ్బులు ఎవరైతే తీసుకోలే, డబ్బులకి ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు, ఉచిత పంటల బీమా కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ అయినాయి గతంలో కూడా. ఇంకా చాలామందికి ఏంటంటే వివిధ కారణాల చేత అయితే డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి ఈరోజు ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇక రేపటి నుంచి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలు అయితే అయిపోతాయి కాబట్టి రేపటి నుంచి పది గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే పడతాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. అప్పుడే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.